శుభముహూర్తం లేదంటూ పది సంవత్సరాలుగా పుట్టింట్లోనే భార్య, కోర్టుకెక్కిన భర్త చివరకు. ఇది అలాంటి ఇలాంటి కేసు కాదు. వివరాలు తెలిస్తే మీ మైండ్ బ్లాంక్ అవుతుంది. వివాహం అనంతరం భర్త వెంట వెళ్లాల్సిన మహిళ పది సంవత్సరాలుగా పుట్టింట్లోనే ఉండిపోయింది. శుభముహూర్తం లేదంటూ పది సంవత్సరాలుగా పుట్టింట్లోనే భార్య, కోర్టుకెక్కిన భర్త చివరకు. ఇది అలాంటి ఇలాంటి కేసు కాదు. వివరాలు తెలిస్తే మీ మైండ్ బ్లాంక్ అవుతుంది. వివాహం అనంతరం భర్త వెంట వెళ్లాల్సిన మహిళ పది సంవత్సరాలుగా పుట్టింట్లోనే ఉండిపోయింది. ఇది అలాంటి ఇలాంటి కేసు కాదు. వివరాలు తెలిస్తే మీ మైండ్ బ్లాంక్ అవుతుంది. వివాహం అనంతరం భర్త వెంట వెళ్లాల్సిన మహిళ పది సంవత్సరాలుగా పుట్టింట్లోనే ఉండిపోయింది. శుభముహూర్తం లేదంటూ ఆమె పదేళ్ల నుంచి భర్త దగ్గరకు వెళ్లేందుకు నిరాకరిస్తూ వస్తుంది. దీంతో విసిగి వేసారిన భర్త విడాకుల కోసం కోర్టును ఆశ్రయించాడు. అతడి వాదనను అర్థం చేసుకున్న కోర్టు భర్తను బాధితుడిగా భావిస్తూ విడాకులు మంజూరు చేసింది. వివాహం అనంతరం భార్య తన భర్తతో కాకుండా విడిగా జీవిస్తుంటే ఆ భర్త విడాకులు తీసుకునేందుకు అర్హుడేనని కోర్టు పేర్కొంది. పది సంవత్సరాలుగా తన భర్తకు భార్య దూరంగా ఉండటాన్ని అసాధారణ అంశంగా కోర్టు పేర్కొంది. వివరాల్లోకి వెళితే రాయగఢ్లో నివసిస్తున్న సంతోష్ సింగ్ జంజిగిర్లో నివాసం ఉంటున్న అమితా సింగ్తో రెండు వేల పది జులైలో పెళ్లి జరిగింది. పెళ్ళైన పదకొండు రోజుల అనంతరం అత్తమామలు వచ్చి ఏదో ఫంక్షన్ ఉందని చెప్పి తన భార్యను తీసుకువెళ్ళారు. ఆ తర్వాత ఆమె తిరిగి అత్తగారింటికి రాలేదు. సంతోష్ సింగ్ ఆమెను తీసుకురావడానికి చాలాసార్లు ప్రయత్నించినప్పటికీ శుభముహూర్తం లేదని వెళ్లేందుకు నిరాకరించింది భార్య. ఈ విధంగా పదేళ్లు గడిచిపోయింది. దీంతో సంతోష్ తనకు విడాకులు ఇప్పించాలని కోరుతూ రాయగఢ్లోని ఫ్యామిలీ కోర్టును ఆశ్రయించాడు. దీన్ని చిన్న కారణంగానే పరిగణించిన ఫ్యామిలీ కోర్టు విడాకులను తిరస్కరించింది. దీంతో అతడు మళ్ళీ ఛత్తీస్గఢ్ హైకోర్టులో పిటిషన్ వేశారు. రెండు వర్గాల వాదనలు విన్న కోర్టు భర్తకు అనుకూలంగా తీర్పునిస్తూ విడాకులు తీసుకోవాలని ఆదేశించింది. భర్తతో భార్య కలిసి జీవించని క్రమంలో భర్త హిందూ వివాహ చట్టంలోని సెక్షన్ పదమూడు ప్రకారం విడాకుల డిక్రీని పొందవచ్చని పేర్కొంది. ఈ కేసులో భార్య తరపున న్యాయస్థానానికి హాజరైన న్యాయవాది భర్త ఇంటికి వెళ్లేందుకు తన క్లయింట్ సిద్ధంగా ఉందని, కానీ ముహూర్తం సరిగా లేదని వాదించడం కొసమెరుపు.